మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణపై brs party శ్రేణులు ఫైర్ అవుతున్నారు. భౌతిక దాడులకు పాల్పడితే అంతకు రెట్టింపుగా తాము స్పందించవలసి వస్తుందని brs party శ్రేణులు హెచ్చరించారు. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండల కేంద్రంలో వారు మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో విలేకరుల సాక్షిగా కవ్వంపల్లి సత్యనారాయణ చేసిన అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. భౌతిక దాడులకు పాల్పడితే ఊరుకునేది లేదన్నారు. నియోజకవర్గ అభివృద్ధిపై మాట్లాడండి తప్ప వ్యక్తిగత దూషణలు చేస్తే కబడ్దారని హెచ్చరించారు. రసమయి బలగం పెద్దదని ఆలోచించి మాట్లాడాలని హితవు పలికారు. ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణకు నియోజకవర్గాన్ని దోచుకోవడంలో ఉన్న శ్రద్ధ అభివృద్ధిలో లేదన్నారు. ఇప్పటికైనా రసమయి బాలకిషన్పై దూషణలు మానుకొని అభివృద్ధిపై దృష్టి సారించాలని సూచించారు. ఈ సమావేశంలో brs party మండల అధ్యక్షులు రావుల రమేష్, రాష్ట్ర నాయకులు కేతిరెడ్డి దేవేందర్ రెడ్డి, ఉల్లెంగుల ఏకానందం, నాయకులు మాతంగి లక్ష్మణ్, వంతడ్పూర్ సంపత్, పొన్నం అనిల్ గౌడ్, పాసం అశోక్ రెడ్డి, సంగుపట్ల మల్లేశం, ఖమ్మం కృష్ణ, బోయిని తిరుపతి, సతయ్య తదితరులు ఉన్నారు.
పత్రికా విలేకరుల ముందు తిట్టింది మీరే ఒప్పుకున్నారు. మరి మీ మీదనే సుమోటోగా కేసు బుక్ చేయాలి తప్ప రసమయి ఎందుకు చెప్పిండంటే మీరు తిట్లు బంద్ చేయని చెప్పి మీకు చెప్పిండు తప్ప మిమ్మల్ని ఎప్పుడు కూడా తిట్టలేదు. ఇంతకుముందు కూడా పత్రికా విలేకరుల ముందు చెప్పిండు, మీరు తిట్టుడు బంద్ చేయండి, అభివృద్ధి మీద మాట్లాడమని చెప్పిండు. 144 గ్రామ పంచాయతీలలో మీ ఇప్పుడు అప్పుడున్న ఏలు, అప్పుడున్న డీలు, అప్పుడున్న ఎంఆర్ఓలు ఉన్నారు. అప్పుడు ఎంత అభివృద్ధి అయిందో ఒక్కసారి వాళ్ళ దగ్గర రిపోర్ట్ తీసుకొని మాట్లాడమండి. 144 గల కులాలు.
ఎక్కడ కూడా ఇటువంటి భాష కానీ ఇటువంటి పద్ధతులు కానీ ఎన్నుకోబడ్డ ఎమ్మెల్యే మరి దిగిపోయిన ఎమ్మెల్యే అనడం కూడా కరెక్ట్ కాదని చెప్పి మేము అంటాము. 119 నియోజకవర్గాల్లో ఇటువంటి ఎమ్మెల్యే ఎక్కడ లేడని చెప్పి కూడా మేము ఎక్కడ పోయినా అక్కడ మాతో వాదిస్తూ ఉన్నాం జనం. ఏదైనా మీ ఎమ్మెల్యే డాక్టర్ అయ్యింది కూడా ఒక పద్ధతి అన్పార్లమెంటరీ భాష మాట్లాడటం, విధానపరమైన సిద్ధాంతాలు పక్కన పెట్టి వ్యక్తిగత దూషణలు, అసలు మేము ఆ మాటలు కూడా మాకు మాట్లాడే అవకాశం లేదు, మేము మాట్లాడుకోరాము. ఎందుకంటే పార్లమెంట్లో చట్టసభల్లో చట్టాలు చేసే వ్యక్తులు ఏం భాష అది, దేనికి సంబంధించింది? అందరికీ తల్లిదండ్రులు ఉన్నారు, అందరి అక్కచెల్లెళ్ళు, అందరికీ వ్యక్తిగత జీవితాలు ఉన్నాయి. కానీ వ్యక్తిగత జీవితాలను కూడా బయటేసుకుంటూ తల్లిదండ్రులు కూడా బజార్కించడం అనేది ఆయన స్థాయి కాదనేది మేము చెప్తాం.
అధికారం వచ్చినప్పుడు అధికార మదంతో ఉండద్దు, అనికి మనకి ప్రజలకు సేవ చేసే విధంగా ఉండాలి. మరి అటువంటి వ్యక్తిత్వాన్ని కోల్పోతా ఉన్నారు. మీరే చెప్తా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ మీ కార్యకర్తలకు, మిమ్మల్ని చూసే కదా వాళ్ళు నేర్చుకున్నది. ఇలా రసమయి బాలకిషన్ చూసుకొని మేమంతా ఎంత సమయం పాటిస్తున్నాం, ఎవరిని కూడా ఏమనట్లేము. అప్పుడు కూడా అధికారంలో ఉన్నప్పుడు కూడా అందరినీ కలుపుకొని వేయండి అన్న, ఎవరు వచ్చినా కూడా ఏ పార్టీ నుంచి వచ్చినా కూడా తమ్మి వాళ్ళంతా మనోళ్ళు, మా తెలంగాణ బిడ్డలు.